ఒక అద్భుతమైన మాట వ్రాయబడి ఉంది. ఏంటి ఆ మాట అంటే, మొదటి పేతురు 2వ అధ్యాయము 21వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. క్రీస్తు మీ కొరకు బాధపడి అనే మాట వ్రాయబడింది. అవునండి, యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు బాధపడినాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు శ్రమలు పొందినాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఆయన ఎర్రటి ఎండలో ఆ గొల్గొతా కొండ మీద కపాలమనబడిన స్థలంలో ఆకాశాన్ని భూమికి మధ్య ఆయన సిలువలో వేలాడినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదంతా ఎందుకు జరిగిందో తెలుసా? యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నెమ్మది లేదా? శాంతి లేదా? సమాధానం లేదా? సంతోషం లేదా? యేసు ప్రభు చెంతకురా. నీ పాపం నుంచి ఎప్పుడైతే విడిపించబడతావో నీ జీవితంలో నీకు నెమ్మది దొరుకుతుంది, శాంతి దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది. నిన్ను పాపం నుంచి విడిపించాలని, నీ జీవితంలో నెమ్మది ఇవ్వాలని, నీకు శాంతినివ్వాలని సృష్టికర్త అయినటువంటి దేవుడే నరావతారిగా ఈ భూమి మీదకి అవతరించినాడు. ఆయన యొక్క యేసు క్రీస్తు ప్రభుల వారండి. నీ నా పాపముల కొరకు సిలువనెక్కినాడు. ఆయన సిలువలో మరణించి తిరిగి లేచినాడు. ఈ యొక్క మధ్యాహ్న సాయంకాల సమయంలో ప్రియ సోదరి సోదరుడా, ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరివైనా సరే, ఎలాంటి వాడవైనా సరే, ఎన్ని దినాల నుంచి పాపము చేసిన వాడవైనా సరే, పాపముల సంఖ్య ఎంత పెద్దదైనప్పటికీ, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు అని ఒక్క మాట మాట్లాడితే చాలు, యేసు రక్తం ప్రతి పాపము నుండి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నీ శుద్ధి కాబడుతుంది. సహోదరి సోదరుడా, మనము శుద్ధి చేసుకోవచ్చు, కార్లు శుద్ధి చేసుకోవచ్చు, బిల్డింగ్ శుద్ధి చేసుకోవచ్చు. నీ హృదయం శుద్ధి కాబడిందా? నీ హృదయం పవిత్రంగా ఉందా? నువ్వు పరిశుద్ధపరచబడ్డావా? నువ్వు పాపం నుంచి విమోచింపబడినావా? ఇవన్నీ ఉంటేనే నువ్వు పరలోకం పోతావు. లేకపోతే నీ దాన ధర్మాల ద్వారా, నీ మంచి పనుల ద్వారా నువ్వు పరలోకం చేరలేవు. నీలో పాపం కొని నువ్వు ఏ మంచి కార్యం చేసినా కూడా దేవుడు అంగీకరించడు. మొదటిగా నువ్వు పాపం నుంచి విడుదల పొందాలా. పాపం విమోచింపబడినప్పుడు మాత్రమే పరలోకానికి పోతావు. కనుక మనకందరూ కూడా పరలోకం చేరాలని, ఆ స్వర్గంలో ఉండాలని మనకందరికీ ఆశ. అందుకే మానవుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. వాటి ద్వారా నువ్వు స్వర్గం చేరలేవు. ఈ సాయంకాల సమయంలో యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను పిలుస్తా ఉన్నాడు. అందుకే మీ గ్రామానికి రక్షణ సువార్తను తీసుకొని వచ్చినాడు. నువ్వేం చేయాల్సిన పనిలే, నువ్వు ఎక్కడికి పోవాల్సిన పనిలే, నువ్వు ఎక్కడున్నావు అక్కడే, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కనుక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు, యేసు ప్రభు నీ పాపం అంతా కూడా క్షమించి నీకు నిత్య జీవం, సంతోషం, ఆనందం నీకు ఇస్తాడు. మేమందరం కూడా రకరకాల పాపాలు చేసినటువంటి వారమే. యేసు ప్రభు మా పాపాలు క్షమించినాడు. మేము సంతోషం, ఆనందం మీరు పొందాలని మీ మధ్యకు రక్షణ వార్తను తీసుకొని వచ్చినాడు. ప్రభువైన యేసు విశ్వాసం ఉంచి అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మాకు ఇంకా ఎక్కువగా చెప్పడానికి సమయం లేదు, మేము ముగిస్తున్నాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి.
ప్రేమగల మా ప్రభా, పాదములకు వందనాలు. ఈ భీమరాయుని గ్రామంలోని ప్రజలను ప్రేమించినందుకు వందనాలు. ప్రభా, మరి క్రీస్తు మీ కొరకు బాధపడి, మానవులందరి కొరకు మీరు బాధపడినారు, శ్రమ పడినారు, సిలువలో చనిపోయి తిరిగి